హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. మేము మొన్న tour వెళ్ళాం కదా, యాత్రలకి గుళ్ళకి వెళ్ళామండి. మేము మా ఫ్రెండ్స్, మా పిన్ని, మమ్మీ అందరం వెళ్ళాం కదా. అందులో భాగంగా కొంచెం వీడియో ఉందండి, అది పెడుతున్నాను. దేవుళ్ళు చాలా బాగున్నాయి అన్నమాట గుళ్ళు, అవన్నీ పెడతాను చూడండి. నెమళ్ళు అక్కడంతా మేము ఎంజాయ్ చేసింది అంతా పెడతాను. అక్కడ మా పిన్ని ఏం చెప్తుందంటే, మనం ఏమేం గుళ్ళు చూస్తామో అవన్నీ బుక్లో రాయమ్మా, బాబాయ్ చూయించుతాము, మళ్ళీ మనకి ఏమేం గుళ్ళు చూసామన్నది కూడా మనకి గుర్తుంటుంది కదా, బుక్లో రాసి పెట్టు అని చెప్తుంది మా పిన్ని. వెళ్ళేటప్పుడు మదురై దాకా ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట. సికింద్రాబాద్ నుంచి ట్రైన్లో అనమాట వెళ్ళాం చక్కగాను. చూడండి ఒకసారి ఎలా వెళ్ళాము.
నేను ఎంత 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 బాండి వచ్చింది పాలకి గిఫ్ట్ పాల కేంద్రంలో.
ఏం గాజుదా?
నాన్ నాన్ స్టిక్ది. సూపర్గా ఉంది. నీ సెల్లులోకి అసలు పడలే.
ఇది వెళ్ళిపోయింది చిన్నది.
వెళ్తుంది,
నెమలి కూడా పడుతుంది.
తిరుగుతుంది తిరుగుతుంది.
నీ తోక చూపించింది, నువ్వు ఫోటో తీస్తున్నావు.
తోక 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 ఎంత శ్రమ పడుతున్నారని తోక తోక
ఒకసారి మళ్ళీ రౌండ్ తిరిగి కిందకి దిగిద్ది. ఇప్పుకుంటే బాగుంది
ఆ గొంతు చూడు అక్క, ఏం కలర్ ఉందో.
అదే.
పడింది, తోక మొత్తం పడింది. పడింది, బాగానే పడింది. నడవకు ముక్కు కింద. ఆహా ఆహా.
మళ్ళీ మళ్ళీ ఇట్లా ఇట్లా.
తోక చూడు.
ఆహా, తిరిగి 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 ఇప్పవే ఒక్కసారి.
ఒక్కసారి ఇప్పొచ్చు కదా అమ్ములు, ఒక్కసారి ఇప్పు.
ఇప్పిద్దేమో.
కొద్ది ముందుకెళ్ళి అక్క, ఇట్రా, నువ్వు కూడా పడతావు.
అదే అట్లా వెళ్ళిపో.
అక్క కూడా పడింది. నెమలు చూడటానికి వెళ్తుంది.
చెబుతా మా అక్క వెళ్తుంది నెమలు చుట్టానికి. చూసినందుకు
పిల్ల దాంట్లో తీసుకుని అందంగా
కిందకి రండి అమ్మ ఒక్కసారి.
కిందకు రాపోయినా నెమలు ఇచ్చి.
చెప్పులేసుకెళ్దాం.
కొంచెం కొంచెంగా చూపించారనమాట. టెంపుల్స్ ఇంకా చాలా బాగున్నాయండి, చూపించుతాలే. శ్రీరంగం అండి ఇదంతాను, శ్రీరంగం అన్నమాట. చాలా పెద్దగా ఉంది. వీడియో చాలా లెంత్ ఎక్కువైందని చెప్పేసి కొంచెమే పెట్టాము. శ్రీరంగంలో వచ్చామన్నమాట. ఇదంతా అక్కడేనండి, కొంచెంగా పెట్టానన్నమాట. జ్వరంగా ఉందండి, కొంచెం బాగాలేదు, అందుకే వీడియోస్ చేయలేదు. ఇదండి వేళ వీడియో. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.